హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Kalyani's Miniworld. So మళ్ళీ ఒక మంచి వీడియోతో, క్రియేటివ్ ఐడియాతో మీ ముందుకు వచ్చాను. సో మన ఛానల్లో అయితే ఇంతకుముందు ఎప్పుడూ కూడా జడబిళ్ళలకు సంబంధించిన వీడియో అయితే చేయలేదన్నమాట. సో నాకెందుకో ఒక ఐడియా వచ్చింది, అన్ని యాక్సెసరీస్ చేస్తున్నాను కానీ ఎందుకు జడబిళ్ళలు ఎప్పుడు ట్రై చేయలేదు, ఆ వీడియో లేదు కదా మన ఛానల్లో. ఇవాళ రేపు చాలా ప్యాటర్న్స్ బయట చాలా డబ్బులు పెట్టుకుంటున్నారు అందరూ, దానికి సంబంధించిన వీడియో లేకపోతే ఎలాగా, మరి కొంచెం ఇంట్లోనే మనము సొంతంగా డిజైన్ చేసుకునే రకంగా ఒక ప్యాటర్న్ అయితే చేయాలి కదా, డెఫినెట్గా ట్రై చేయాలి అన్న థాట్ వచ్చి ఇంకా చూస్తే యూపిన్స్ ఒకటి అండ్ అలాగే మనకి బేస్ ఒకటి ఉంటే సరిపోతుంది కదా, ట్రై చేద్దాం డెఫినెట్గా అనేసి అయితే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. యూపిన్స్ తీసుకున్నాను, అలాగే ఎండిఎఫ్ బేసెస్ నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ 1 ఇంచ్వి. సో అవి తీసుకొని ఇలాగ స్టిక్ అయితే చేసుకున్నాను అనమాట. ఇవే కాదు, ఒకవేళ మీరు ఇంట్రో ట్రై చేయాలి అనుకుంటే ఎండిఎఫ్ బేస్ లేకపోయినా యూపిన్స్ అయితే మనకు బ్యాంగిల్ స్టోర్స్లో జస్ట్ 10 రూపీస్కి ఒక బాక్స్ అయితే దొరికేస్తుంది. దాంట్లో మనకి 10 పీసెస్ దాకా 10 to 15 pieces అయితే ఉంటాయి. ఇంకా బేస్ సంగతికి వచ్చేసరికి మన దగ్గర ఎండిఎఫ్ బేస్ లేకపోయినా ఇంతకుముందు నేను clips and rubber bands making వీడియోస్లో చెప్పాను, మన ఇంట్లో చాలా ప్లాస్టిక్ మెటీరియల్ అవైలబుల్ ఉంటుంది. సో మంచి పల్చటి ప్లాస్టిక్ మెటీరియల్ని నచ్చిన షేప్లో కట్ చేసి చేసుకోవచ్చు మనము ఎండిఎఫ్ బేస్ ప్లేస్లో అని. సో ఇక్కడ కూడా అదే వర్కౌట్ అవుతుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర ఎండిఎఫ్ బేస్ లేకపోతే అలా ఏదైనా ప్లాస్టిక్ బాక్సెస్ అలాంటి షీట్స్ ఏమైనా ఉంటే వాటిని నచ్చిన షేప్స్లో మనకి మ్యాంగో షేప్స్ కానీ, హార్ట్ షేప్స్ కానీ, లేదా circles, oval shapes, drop shapes, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. అండ్ ఇలాగా పిన్కి స్టిక్ చేసుకోవాలన్నమాట. కంపల్సరీ B7000 glue మాత్రం యూస్ చేయాలన్నమాట. నార్మల్ ఫ్యాబ్రిక్ గ్లూస్ అలాంటివి వర్కౌట్ అవ్వదు వీటికి, ఎందుకంటే మెటల్ ఐటమ్ కదా, క్లిప్స్ అనేటివి స్టిక్ అవ్వవు అనమాట సరిగ్గా. సో మనకి లాంగ్ లాస్టింగ్ ఉండాలి అంటే డెఫినెట్గా మనము B7000 glue పెట్టి అంటించుకోవాలి. ఏం లేదు, చిన్న ట్యూబ్ మనకు 30 రూపీస్కి దొరికేస్తుంది. ఇవాళ రేపు బ్యాంగిల్ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి, ఇంట్లో ట్రై చేయండి. మీకు వర్కౌట్ అయితే నాకు ఒక మెసేజ్ చేయండి కామెంట్ సెక్షన్లో, మీకు కూడా సక్సెస్ అయ్యింది ట్రయల్ అని. సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. సో నేనైతే ఇలా అంటించుకున్న తర్వాత న్యూట్రల్ కలర్ కాంబినేషన్ ప్రిఫర్ చేస్తాను నేను జనరల్గా ఎప్పుడైనా ఫస్ట్ ట్రయల్ ఏదైనా కొత్తగా ట్రై చేసినప్పుడు. సో అందుకని ఇక్కడ కూడా సిల్వర్ కలర్ కాంబినేషన్తో అయితే చిన్న సింపుల్ 3D ప్యాటర్న్లో చేశాను అనమాట. అన్నీ కూడా I shape కుందన్స్ యూజ్ చేశాను. జనరల్గా ఏవైనా కూడా కొత్తగా ట్రై చేస్తే నేను సిల్వరే ప్రిఫర్ చేస్తాను, నాకు ఎందుకు అది అలవాటు అనమాట. సో ఇక్కడ కూడా అదే ప్రిఫర్ చేశాను.
అలాగే ఇంకా కుందన్స్ని కూడా 3D ప్యాటర్న్లో అయితే స్టిక్ చేసేసుకున్నాను అనమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే ఇవాళ రేపు హెయిర్ యాక్సెసరీస్ పర్టిక్యులర్గా జడకి అటాచ్ చేసుకునేటివి ఫ్లవర్స్లో కానీ, బిళ్ళల షేప్లో కానీ, లేదంటే జడ మొత్తం కూడా మనకు రెడీమేడ్ దొరుకుతుంది. చిన్న జడ ఉన్న వాళ్ళకు కూడా పొడుగు జడలా కనిపించేలాగా మనము ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, మోడల్స్ కొత్త కొత్తగా వస్తున్నాయి మార్కెట్లో. అవన్నీ కాకుండా మనం కూడా హ్యాండ్ మేడ్ ఇంట్లో రెడీ చేసుకొని పెట్టుకుంటే అదొక హ్యాపీనెస్ కదా మనకి. సో మీరు కూడా చాలా సింపుల్ ప్యాటర్న్, సింపుల్ ప్రాసెసే కాబట్టి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. You pins and అలాగే ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకొని డెఫినెట్గా ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది మీకు కూడా. మనకి ఇలాగా జస్ట్ ఒక్క కలర్ కాదు, ఇలాగ ఒకవేళ మనం ఇంట్లో కనుక ట్రై చేసుకుంటే ఒక 4-5 కలర్ కాంబినేషన్స్లో చేసుకున్నామంటే ఇంట్లో చిన్న చిన్న పార్టీస్ అయినా లేదా బయట ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినా చిన్న చిన్న అకేషన్స్కి కూడా మనము నార్మల్ జడ వేసేసుకొని ఈ బిళ్ళలు కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఎంత బాగా అనిపిస్తుంది జడ. పెద్ద పెద్ద జడలు అవసరం లేదు, ఆర్టిఫిషియల్ యాక్సెసరీస్ అవసరం లేదు, పూలు పెట్టుకోకపోయినా కూడా జడ మాత్రం అందంగా కనిపిస్తుంది, డిఫరెంట్గా కనిపిస్తుంది. అందులో మనం హ్యాండ్ మేడ్ మనంతలకు మనమే చేసుకున్నాము అంటే ఇంకొక డిఫరెంట్ హ్యాపీనెస్ ఫీల్ కదా అది. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీ చిన్నపిల్లలు ఉంటే ఇంకా బెనిఫిట్ అసలుకి, వాళ్ళ కోసం ఎన్ని యాక్సెసరీస్ కొంటూ ఉంటాం మనం జనరల్గా అయితే. ఇంకా ఇలా మనం ఇంట్లోనే రెడీ చేసుకున్నాం అనుకోండి, షేప్స్, ప్యాటర్న్స్, సైజెస్ మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక 4 అయితే రెడీ చేసేసాను అనమాట. చూడండి, నేనైతే ఓన్లీ 4 చేసుకున్నాను. మనకి మన జడ సైజ్ని బట్టి మనం ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మేక్ చేసుకోవచ్చు. నేను ఇంకొక వీడియో కూడా పెడతాను, కొంచెం డిఫరెంట్ షేప్లో ప్లాస్టిక్ మెటీరియల్తో చేసి పెడతాను. మీకు దాంట్లో ఇంకా క్లియర్గా అర్థమవుతుంది ఎవరికైనా MDF bases లేని వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది టెక్నిక్ అన్నది. లేదు MDF base ఉన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. First trial best trial, workout అయింది. కొత్త న్యూ ఐడియా, ఇన్నోవేటివ్గా ట్రై చేశాను అని చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, వర్కౌట్ అయితే ఒక కామెంట్ చేయండి. మీకు నా ఐడియా ఎలా అనిపించింది, వర్కౌట్ అయిందా కాలేదా, డిజైన్ బాగా అనిపించిందా లేదా అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు కనుక ఈ ఐడియా నచ్చినా, వీడియో నచ్చినా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మీరు చేసే లైక్ నాకు కొంచెం ఎనర్జీ ఇస్తుందన్నమాట, ఓకేనా? సో ఇంతే ఇవాళ వీడియో. మళ్ళీ ఒక మంచి ఐడియాతో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. దీనికి సంబంధించిన పిక్స్ లాస్ట్లో యాడ్ చేశాను, ఒక్కసారి చూడండి.